చికెన్ కూర కోసం పసుపు వేసుకున్నానండి. అలాగే కారం వేసేసుకుంటున్నాను అనమాట. అంతా కలిపేసుకుని ఒకసారి ఉంచేసుకున్నాం అనుకోండి. కొద్దిగా లైట్గా వేస్తే మనం కూర అయ్యేటప్పుడు వేసేసుకుందాం కొంచెం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా ఇందులో వేసుకుందాం కలుపుకోవడానికి. అలాగే సాల్ట్ కూడా. ఇది కొంచెం వేగాక అప్పుడు మనం మసాలాతోటి వేసుకుందాం.
ఉప్పు కారం కలుపుకున్నాం కదా, అలాగే కొద్దిగా పెరుగు కూడా వేసుకున్నానండి, అది కూడా కలిపేసుకుందాం. చూసారు, అంతా కలిపేసి ఉంచుకుందాం అండి. ఒక అరగంట సేపు ఉంచితే బాగా నానుతుంది, మసాలా అంతా దానికి పడుతుంది అనమాట. ఇంకోండి చికెన్కి పచ్చిమిరపకాయలను ఉల్లిపాయలు కోసుకున్నాను అనమాట. ఇప్పుడు పోపు పెట్టుకుందామా. అలాగే ఉల్లి ముద్ద కూడా తయారు చేసుకున్నానండి నేను. ఇదిగోండి గరం మసాలా ముద్ద కూడా మనం తయారు చేసేసుకున్నాను అనమాట. అది
కళాయి పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకున్నాను నేను. అలాగే ఉల్లిపాయలు అనేది వేసేసుకుందాం. ఇందులో ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయలు అన్నీ ఫ్రై అయ్యాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మనం చికెన్లో కలుపుకున్నాం కదా, అందులో ఉప్పు కారం వేసేటప్పుడు ఇది ఇందులో కూరకి అయ్యేటప్పటికి ఇందులో వేస్తున్నాను అనమాట. అదన్నీ ముక్కలకు పడుతుందని ఇది మన కూరకు సంబంధించింది వేద్దాము. పోపులో ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది అనుకోండి, మంచి వాసన వస్తుంది అనమాట. అలాగే ఇందులో కొద్ది కారం వేసేసుకుందాం అండి. ఇందులో గరం మసాలా ముద్ద కూడా వేసేసుకుందాం. ఇందాక మనం తయారు చేసుకున్నాం కదా, ముందు వీడియోలో నేను తయారు చేశానండి. ఇందులో కొబ్బరి వేసుకున్నానండి. అలాగే జీలకర్ర, ధనియాలు, లవంగాలు, యాలకలు, చెక్క వేసుకొని మసాలా నేను మొత్తం తయారు చేసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం ఉల్లి ముద్ద కూడా వేసేసుకున్నాను అండి. మనకి జ్యూస్ కోసం అనేసి వేసుకున్నాం. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి మొత్తం. మసాలా ఎంత ఫ్రై అయితే టేస్ట్ అంత బాగా వస్తుంది అనమాట. చూసారు కదా, మసాలా అంతా మనకి ఫ్రై అయిపోయింది అన్నమాట. ఇది ఆ మసాలా ఎంత బాగా మనకి ఫ్రై అయితే చికెన్ కూర అంత టేస్ట్గా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో చికెన్ వేసేసుకుందాం. చికెన్ వేసేసుకున్నాను అనమాట. ఇది మొత్తం అంతా కలిపేసుకోవాలి.
ఇది ఇలాగా మనకి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నాం అనుకోండి, ఇందులో వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. అప్పుడు మనం ఫ్రై అయ్యాక అప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. దీన్ని ఒక 5 నిమిషాలు మూత పెడతాం. చూసారు కదా, మనకి కొద్ది కొద్దిగా వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. ఇంకా కొంతసేపు ఉంటే ఇంకా వాటర్ వచ్చేస్తుంది. మసాలా అంతా చక్కగా ముక్కలకి పట్టేస్తుంది. చూసారా, ఒక ముక్కకి చక్కగా మసాలా పట్టింది. చూసారు కదా, మనకి బాగా వేగిపోయింది అనమాట. మసాలా అంతా మొత్తం వేగిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. ఇందులో వాటర్ వేసేసుకుందాం. చూసారు కదా, ఇది ఒక్క 10 నిమిషాలు ఇలాగే పెట్టేసుకున్నాం అనుకోండి, మొత్తం బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఒక్క 10 నిమిషాల్లో మనకి చికెన్ రెడీ అయిపోతుంది అనమాట. చూసారు, మనం వాటర్ వేసిన జ్యూస్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాగే మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు ఉంచాక మనం అప్పుడు చూద్దామండి. మూత తీసుకుందామా. చాలా వేడిగా ఉంది. చూసారు కదా, మనకి ఆయిల్ అంతా పైకి తేలిందనమాట. చూసారు కదా, ఒక్క 5 నిమిషాలకే నేను మూత తీసానండి. 10 నిమిషాలకి అయితే మనకి దగ్గర అయిపోతుంది అనమాట. ఇందులో ఉప్పు కారం అంతా సరిపోయింది లేదో చూసుకొని వేస్తానండి. ఉప్పు కారం అంతా సరిపోయిందండి, ఏమి వేయనవసరం లేదండి, చక్కగా కుదిరిందనమాట. దీన్ని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని ఆఫ్ చేసుకుందాం. అప్పుడు కొత్తిమీర వేసి మూత తీసుకుందాం అండి. చూసారు కదా, ఇందులో కొంచెం నేను జీడిపప్పు కూడా వేసానండి. చికెను జీడిపప్పు బాగుంటుంది అనమాట. కొద్దిగా వేసాను అనమాట. అలాగే ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకుందాం ఇందులో. ఇగోండి పుదీనా చూసారు కదా, ఇవి చిన్న కట్ చేసి వేసుకుందాం అండి. కొత్తిమీర పుదీనా ఇవ్వండి ఇందులోకి వేసేసుకుందాం. అలాగే కొత్తిమీర మనకి రెడీ అయిపోయింది కూర.
చూసారు కదా, మొత్తం అంతా కలిపిస్తున్నాను అండి. మొత్తం కూర అంతా కలిసిపోతుంది బాగా, అన్ని ముక్కలకి అన్నిటికీ స్మెల్ అనేది పడుతుంది అనమాట. దగ్గరికి అయిపోయిందండి మనకి జ్యూస్ కూడా దగ్గరికి అయిపోయింది అనమాట. ఆపేసుకుని చల్లారిపోతే ఇంకా ముక్క అంతా పీల్చేసుకుంటుంది కాబట్టి. సరే, చికెను మనకి ఉడికిపోయింది అనమాట. చక్కగా టేస్ట్ సూపర్గా ఉందండి. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా అందరికీ షేర్ చేయండి. మీరందరూ <clears throat> పండగ వచ్చిందనేసి ఏకం సినిమాలు చూసుకున్నారా, ఊర్లు వెళ్ళిపోయారా? నా లైకులు కొట్టడం లేదు. మళ్ళీ మీరందరూ ఊర్లు వెళ్ళినా సరే ఫోన్లు దగ్గరే కదా ఉంటాయండి కదా, నేను చెప్పేది కరెక్టే కదా. మీరందరూ నాకు సపోర్ట్గా ఉండండి. సరే, కూర అయిపోయింది, నేను ఆపిస్తున్నాను స్టవ్. చూసారు కదా, అంతా చికెన్ అంతా దగ్గరికి అయిపోయింది అనమాట. జ్యూస్ అంతా చూడండి, అప్పుడు అంత జ్యూస్ ఉంది, ఇప్పుడు అంతా దగ్గరికి అయిపోయింది అనమాట. ఓకే, వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. Bye bye.